యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించాలని, ఆశీర్వదించాలని, మీ జీవితాలలో అలుముకున్నటువంటి ప్రతి శోధన సమస్యలు తొలగిపోవాలని మేము ప్రతిరోజు మిమ్మల్ని గురించి ప్రార్థిస్తున్నాము. దేవుడు కూడా మనల్ని అనేక పరిస్థితుల్లో, అనేక స్థితిగతులలో కూడా మనల్ని బలపరుస్తూ, ఆశీర్వదిస్తూ, క్షేమాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చేత నిన్ను నన్ను బలపరచుట కొరకై ఈ వాక్యాన్ని ఇస్తున్నాడు. అరవై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ చరణం, నేను దిగిపోకుండా నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము. ప్రియమైన సహోదరి సహోదరుడా, చదివిన వాక్య బాగా సందర్భాన్ని బాగా గమనించినట్లయితే, నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించుము అని దావీదు భక్తుడు దేవుని బ్రతిమిలాడుతూ ఉన్నాడు, ప్రాధేయపడుతూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకయ్యా ప్రార్థిస్తున్నాడంటే, తను ఉన్నటువంటి అటువంటి పరిస్థితిలో తను ఏమైపోతుందో, ఎందుకంటే తన చుట్టూ కూడా శత్రువులు తయారవుతున్నారు, తనను ఎప్పుడు చూసినా పడద్రోయాలనే కంకణం కట్టుకున్నారు. అందుకే దావీదు భక్తుడు మానవుల దగ్గర మొరపెట్టుకుంటలేడు, మానవులకు చెప్పుకుంటలేడు, మానవుల సలహా కొరకు ఎదురు చూడడం లేదు. కేవలం దేవుని చెంత మోకరించి, దేవా నేను ఊబిలోకి దిగిపోతున్నాను, నా పగవారు నన్ను చుట్టుముట్టుతున్నారు, వారి చేతిలో నుండి విడిపించు అని ప్రాధేయపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కూడా ఎలాంటి ఊబిలో ఉన్నావు? పాపమనే ఊబిలో ఉన్నావా? చెడు వ్యసనాలనే ఊబిలో ఉన్నావా? సాతాను అనే ఊబిలో ఉన్నావా? రోగముల అనే ఊబిలో ఉన్నావా? నష్టాలలో నలిగిపోతున్నావా? కష్టాలలో చితికిపోతున్నావా? అనారోగ్యముతో విలవిలలాడిపోతున్నావా? ఏ సందర్భాలలో నిన్ను నీవుగా అలా అయిపోతున్నావో ఒక్కసారి నా మాటలు మీరు గమనించి దేవుని చెంత చేరి, ప్రభువా నేను ఊబిలోకి దిగిపోతున్నాను, నన్ను విడిపించు, నన్ను తప్పించు అని ప్రాధేయపడితే, అని ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా నిశ్చయముగా నా ప్రభు నువ్వు ఉన్నటువంటి అనేకమైన ఆ ఊబిలలో నుండి దేవుడు పైకి లేవనెత్తుతాడు. అంతేకాదండి, నీకు నీ కుటుంబానికి చుట్టుముడుతున్నటువంటి శత్రువుల ప్రమాదము అంచులలో నుండి కూడా విడిపించబోతున్నాడు. కాబట్టి నువ్వు చేయవలసింది నీ తప్పొప్పులను దేవుని ఎదుట ఒప్పుకొని ప్రాధేయపడాలి. అప్పుడే నువ్వు పడిపోతున్నటువంటి ఆ గుంట, నువ్వు పడిపోతున్నటువంటి ఆ ఊబిలో నుండి లేవనెత్తి నీ శత్రువులందరినీ కూడా తరిమి కొట్టి నిన్ను శుభప్రదమైనటువంటి గొప్ప వ్యక్తిగా చేయబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా నీ హృదయంలో స్థిరపరచబడి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.